ప్రపంచంలో ఎంతటి గొప్ప ప్రసంగికుడైనా సరే నీ సంఘ కాపరి కంటే గొప్పవాడు కాదు. మీకోసం నేను ప్రార్థన చేస్తానా? ఏదో వచ్చాను కాబట్టి ఇప్పుడు ప్రార్థన చేస్తాను, కానీ ప్రతిరోజు మీ కొరకు పేరు పేరున నేను ప్రార్థన చేస్తానా? చేయను కదా. ఈ విషయం తెలియక కొంతమంది మా దగ్గరికి వచ్చి, అయ్యగారండి చాలా బాగా చెప్పారు ప్రసంగం, మీ అనుదిన ప్రార్థనలో మా కోసం జ్ఞాపకం చేసుకోండి. అనుదినం నీ దినమేం కదా, అనుదినం నేనే కాదు ఏ ప్రసంగికుడు నీ కొరకు ప్రార్థన చేయడు. ఏదో ఒకవేళ చేస్తే అందరి కొరకు ఒకటే ప్రార్థన, పప్పును రుబ్బురోలేసి రుబ్బేసినట్టు. ప్రభువా చాలామంది ప్రార్థన చేయమని అడిగారు నాయనా, కానీ వాళ్ళ పేర్లు నాకు గుర్తులేవు నాయనా, నేను మర్చిపోయినా నువ్వు మర్చిపోయే దేవుడివి కాదు నాయనా, ఏదో ఒకటి చేయండి నాయనా అని ప్రార్థన చేస్తాను తప్ప పేరు పేరున మీ కొరకు శ్రద్ధ కలిగి ప్రార్థన చెయ్యము. మీ బాధను తన బాధ అనుకుని మీ కొరకు విజ్ఞాపన చేసే ఏకైక వ్యక్తి మీ సంఘ కాపరి మాత్రమే.